హాయ్ అందరికీ. AP police training అనేది త్వరలో మొదలుకోబోతుందండి. ఈ ట్రైనింగ్లో ముందుగా సివిల్ కానిస్టేబుల్ ట్రైనింగ్ అనేది ఏ విధంగా ఉండబోతుందంటే అందరూ అడుగుతున్నారు. సివిల్ కానిస్టేబుల్ ట్రైనింగ్ అనేది 40% అవుట్డోర్ అనగా రన్నింగ్, అదేవిధంగా PPT, BOC, weapon tactics, field camp వీటి మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన డ్రిల్ కూడా, పరేడ్ అంటారు, పరేడ్ని కూడా ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. 60% అనగా ఇండోర్ అనగా సిఆర్పిసి, అదేవిధంగా ఐపీసీ, అదేవిధంగా ఇండియన్ ఎవిడెంట్ యాక్ట్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా దానితో పాటు స్థానికంగా ఉన్న చట్టాల మీద అవగాహన, అదేవిధంగా ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అండ్ రూల్స్ మీద ఒక అవగాహన, సైబర్ సెక్యూరిటీ మీద, అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవింగ్ కూడా ట్రైనింగ్లోనే నేర్పించడం జరుగుతుంది. మీకు నేను చెప్పేది ఏంటంటే సివిల్ వారికి మార్నింగ్ 4:30 5ంటికి లేవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు యథావిధిగా షేవింగ్ చేసుకోవాలి. అదేవిధంగా బేస్ లైన్ ఫాలిన్ వచ్చేసి 6కి ఉంటుంది. అదేవిధంగా ఆ 6 లోపే మీకు అక్కడ ఫుడ్ అనగా రాగి మాల్ట్ లేదా అరటి పండుని మీకు పెట్టడం జరుగుతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు రాగి మాల్ట్ తాగి కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా మీకు 6కి స్టార్ట్ అయితే 8:30కి పరేడ్ అనేది అయిపోతుంది. పరేడ్ అనగా ఫస్ట్ పీరియడ్ వచ్చేసి మన రన్నింగ్ వీటి మీద గ్రౌండ్ మీద ఫోకస్ చేస్తారు. మెయిన్గా రన్నింగ్ ఉరికిస్తారు, రన్నింగ్. అదేవిధంగా ఫస్ట్ పీరియడ్ అయిపోయిన సెకండ్ పీరియడ్ ఎక్సర్సైజ్ల మీద కొన్ని క్లాసెస్ మరియు ఎక్సర్సైజ్లు నేర్పించడం జరుగుతుంది. థర్డ్ పీరియడ్ వచ్చేసి డ్రిల్, కంప్లీట్గా డ్రిల్ ఉంటుంది. డ్రిల్ అనగా పరేడ్, కదంతాల్, దిగిరే చేల్, అదేవిధంగా సౌదాన్, విశ్రామ్ వీటి మీద డ్రిల్ నేర్పించడం జరుగుతుంది. 8:30కి అయిపోతే ఇంక వదిలేస్తారు. గ్రౌండ్ నుంచి వదిలేయగానే మీరు ఫ్రెష్గా వచ్చి 9:45 దాకా మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు. ఆలోపు మీరు ఫ్రెష్ కావాలి, ఏమన్నా బట్టలు ఉతికేది ఉంటే ఉతుక్కోవాలి. అదేవిధంగా ఇంకా టిఫిన్ చేసుకోవటం. టిఫిన్లో ఏం పెడతారని అడుగుతారు. ఎక్కువ ఉప్మా ఉంటుంది. అదేవిధంగా ఇంకా నేను చెప్పేది ఏంటంటే చెప్తున్నా, ఎక్కువ ఉప్మా ఉంటుంది మరియు పులిహార, ఇడ్లీలు, ఎప్పుడో ఒకసారి బోండాలు పెడితే పెడతారు, పూరి ఒకసారి పెడతారు. దోశలు ఈ మాత్రం 99% పెట్టరు. ఎందుకంటే టెండర్ వేసుకున్న వాళ్ళు తక్కువనే పెట్టాలని అనుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాటిని నమ్ముకోకుండా మీరు ఆ ట్రైనింగ్లో ఉన్న మట్టికి ఫిట్గా ఉండడానికి డ్రై ఫ్రూట్స్ని, బ్రెడ్ని, జామ్ని క్యారీ చేస్తే మీకు హెల్త్ ఖరాబ్ కాదు. అదేవిధంగా ఏమన్నా పచ్చళ్ళు ఇలాంటివి ఉన్నా కానీ ఇంటికాంచి పెట్టించుకొని వెళ్ళండి, ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి సిక్కు కాకుండా ఉంటారు. అదేవిధంగా 9:45 to 1 దాకా, 1 అనగా 12:40 మట్టుకి క్లాసెస్ ఉంటాయి, ఇండోర్ క్లాసులు. సిఆర్పిసి గురించి ఒకసారి వచ్చి డిఎస్పి సార్ కానీ వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఐపీసీ గురించి ఒకళ్ళు, ఇట్లా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ గురించి ఒకసారి, అదేవిధంగా ఇట్లా క్లాసులు, పర్సనల్ డెవలప్మెంట్, ఇట్లా స్కిల్స్ గురించి నేర్పిస్తారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక 12:45కి వదిలేస్తే మళ్ళీ 3:30కి మళ్ళీ ఫాలోయింగ్ ఉంటుంది. యథావిధిగా 4-5 రౌండ్లు వేపిస్తారు. 4-5 రౌండ్లు అంటే ఎంత లేదని ఒక 3-4 కిలోమీటర్లు ఉరికియటం సివిల్ వాళ్ళకి. యారు ఏపీఎస్పీ వాళ్ళకి వేరే ఉంటుంది, అది కూడా చెప్తాను. ఇంకా వేపిస్తారు. వేయించిన తర్వాత కూర్చోబెట్టి ఫీల్డ్ క్యాంప్ నేర్పించడం, అడవిలో ఎలా ఉండాలి, అది మావోయిస్టులు లేరు కానీ వాటి మీద అవగాహన కార్యక్రమాలు పెట్టి నేర్పిస్తుంటారు. అదేవిధంగా డ్రిల్ కొంచెం సేపు చేయించి సాయంత్రం పూట గేమ్స్ పీరియడ్ ఉంటుంది, ఇంక వదిలేస్తారు. ఇంకా ఎక్కువ సివిల్ వారికి మెయిన్ ల్యాండ్ ఆర్డర్ మీద వీటి మీద క్లాసులు ఇవ్వడానికే రోజు సదస్సులని, సిపి సార్ అని, ఎస్పీ సార్లని, అందరు డీజీ సార్లని అందరూ వస్తుంటారు. ట్రైనింగ్ సెంటర్ విజిట్ చేసినప్పుడు మీకు ఎక్కువగా క్లాసెస్ వాళ్ళ మీద అవగాహన కార్యక్రమాలు, ఆ క్లాసెస్లో మీరు పాల్గొనవలసి ఉంటుంది. అలాగే అయిపోయిన తర్వాత గేమ్స్ అయిపోద్ది. ఏమన్నా మీరు చదువుకోవాలి, కానిస్టేబుల్ కాకుండా ఇంకా వేరే దాన్ని చదువుకోవాలంటే 6 నుంచి మీకు ఫ్రీ టైం ఉంటుంది. బట్టలు ఉతుక్కోవచ్చు, ఫోన్ మాట్లాడుకోవచ్చు. 6 నుంచి మీరు యథావిధిగా మీ పనులు మీరు చేసుకోవచ్చు. అంటే నైట్ పూట డైలీ 2 అవర్స్ అన్నా చదువుకుంటే వేరే ఎగ్జామ్స్ కూడా మీకు యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. అదేవిధంగా నేను చెప్పిన అందరు హాలిడేస్ ఉంటాయా, హాలిడేస్ ఉంటాయా అంటారు. సండే అవుటింగ్ కన్ఫర్మ్ ఇవ్వాలి. మాకు కరోనా టైంలో కాబట్టి మాకైతే ఇవ్వలేదు, మరే మీకు మాత్రం కన్ఫర్మ్ ఇస్తారు అనుకుంటున్నా. అదేవిధంగా బయటికి పోయినప్పుడు డ్రింక్ చేయడం ఇలాంటివి చేయకండి, ఎందుకంటే ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రైనింగ్ అయిపోతే తర్వాత అది మీ ఇష్టం. ఎందుకంటే డ్రింక్ చేసి ట్రైనింగ్ సెంటర్లో కూడా రానిరు, ఎందుకంటే యాక్సిడెంట్ కావటం కానీ ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి రోడ్డు దాటేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ. ట్రైనింగ్లో నేను ఒకటే చెప్తున్నా, కాళ్ళు చేతులు మీరు జాగ్రత్త, యాడికి పోదు ట్రైనింగ్ అనేది. మీరు సిక్కైనా కానీ కూర్చోబెట్టైనా మీకు ఏదో యథావిధిగా చేయిస్తారు కదా తప్ప మీకు ఇబ్బంది ఏం లేదు, అన్ఫిట్ చేస్తారు అలాంటిది ఏం లేదు. ఎందుకంటే ట్రైనింగ్లో పర్ఫార్మెన్స్ అనేది మంచిగా ప్రతిదీ నేర్చుకోవాలి, కానీ హెవీగా పోయి కాలు చేతులు ఇరగ్గొట్టుకోవటం, బీఓసీ కాడ ట్రాక్ కాడ దాటేటప్పుడు ఇలాంటివి మాత్రం చేయకండి అస్సలు. ఎందుకంటే లాస్ట్లో ఫైనల్ టెస్ట్లో మంచిగా కొట్టండి. ఎందుకంటే మంచిగా కొడితే ఏమైందంటే అవుట్డోర్ స్కోరు ఇండోర్ స్కోర్ కలిపి మీకు ప్రమోషన్ లిస్ట్లో ముందుండే అవకాశాలు ఉంటాయి, అంటే హెడ్ కానిస్టేబుల్కి. దాని పర్పస్ తప్ప దేని పర్పస్ కాదు అది. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే ట్రైనింగ్లో మీరు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ మెయింటైన్ చేయాలి, వాటర్ బాగా తాగండి. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ తినటం వల్ల కాళ్ళ నొప్పులు రావటం, కీళ్ళ నొప్పులు రావటం ఇవి జరగవు ఫ్యూచర్లో. కాబట్టి మంచి షూ వేసుకోవటానికి పీటీలో ట్రై చేయండి. ట్రైనింగ్లో ఇచ్చిన కంటే మీరు మంచిగా ఆన్లైన్లో చూసి కొనుక్కుంటే బెటర్ అని నా సజెషన్. ఎందుకంటే కాళ్ళు పోతాయి, మన ట్రైనింగ్లో పైసలు పెట్టలేక లేకనో పెట్టకుండా ఉంటే మీకే ఫ్యూచర్ ఖరాబ్ అయిద్దని నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరు పోయేటప్పుడు మీ అమ్మ నాన్నగారి యొక్క ఆశీస్సులు తీసుకొని, అదేవిధంగా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా పొంది మీరు మంచిగా ట్రైనింగ్ చేసుకొని వస్తారని ఆశిస్తున్నాను. వచ్చిన తర్వాత మీకు పోస్టింగ్ అనేది ఎస్పీ గారిని కలవాల్సి ఉంటుంది. ఎస్పీ సారిని కలవగానే మీకు పోస్టు ఆ జిల్లాలలో ఎన్ని మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో తీసి ఆయా పోలీస్ స్టేషన్లలో మీకు వేకెన్సీ ఉంటే మీకు ఆడ పోస్టింగ్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? మీ యొక్క విధులు అంటారా, లాండ్ ఆర్డర్ విధులు, పెట్రోలింగు, నైట్ వాచ్లు, ఈ యాక్సిడెంట్ అయితే పోవటం, లోకల్ బందోబస్తులు, నార్మల్ సీఎం ప్రోగ్రామ్స్ ఇవి వస్తుంటాయి. మీకు అందులో పోతే అంత అర్థమవుతుంది. రైటర్ కావాలంటే రైటరు, ఏదంటే అది మీరు మీ ఓన్ ఇంట్రెస్ట్ అది. కాబట్టి ట్రైనింగ్ మాత్రం ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ thank you, జై హింద్.